హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే నమః. మా ఫ్రెండ్స్ అండి, నా చిన్నప్పటి క్లాస్మేట్స్ అనమాట. రూపురేఖలు మారిపోయినా కూడా మేమందరం కలుసుకున్నాము. ఇంగో ఒక ఫ్రెండ్ చూసారా, మేమందరం కలిసి ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. లలిత అని తను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇంకేమైనా సరదా సరదా ముచ్చట్లుంటే మీతో మాట్లాడతాను. ఫ్రెండ్స్ అందరు హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్.
హాయ్.
హాయ్. గుంపుల్లాగున్న కాడ తీద్దు కానీ మరి నువ్వు భోజనం చేయకుండా క్యాన్సర్ వచ్చింది. ఇద్దరం ఎయిర్పోర్ట్ లో ఫోటో దిగి
కరెంట్
అయిపోయింది కరెక్ట్.
నీళ్ళు తక్కువ.
కుంభమేళ వెళ్దాం అనుకున్నామండి. ఇది పక్క ప్రాణాన్ని తొక్కి పెట్టేవాళ్ళు.
కాదే సుజాత, పెళ్లి రోజుకి పెద్దరాపురం
కుంభమేళాకి వెళ్దాం అనుకుందండి, పక్క ప్రాణాన్ని.
కుంభ కుంభమేళ
పద్మక్కల కాలనీ ఏడే ఉంది. డెకరేషన్ చేసి అన్ని ఫోటోలు పెట్టి అదే డెకరేషన్ చేసింది పిల్లోళ్ళు.
అన్నీ జరిగినాయి కాడ కుంభమేళలో తొక్కిసలాటలు, పోటాలు అన్నీ అయ్యాయి. కానీ నోట్
ఇప్పుడైతే ప్రయాణం ఇట్లా సాగుతూ ఉందన్నమాట. ఎంబడే మళ్ళీ గోదావరి పుష్కరాలకు పెట్టుకున్నాము. ఇప్పుడు అది వెళ్తే అప్పుడు మళ్ళీ వస్తాము మా ఫ్రెండ్స్తో అనమాట. ఎప్పుడే ఎన్ని సంవత్సరాలు అయింది మనం అందరం కలిసి?
మన ఇద్దరం కలుస్తూనే ఉన్నాం.
అసలు ఎన్ని సంవత్సరాలు కలిసాం అందరం చెప్పే నాగేశ్వరి?
ఏమో నైన్ ఇయర్స్ అవుతుందేమో, నైన్ ఇయర్స్
నా పెళ్లి కాకముందు నేను కలిసా.
ముప్పై సంవత్సరాలు అయిందా మీ ఇద్దరు కలిసి? నాగేశ్వరును నాగేశ్వరి నాగేశ్వరిని రోజా కలిసి ముప్పై సంవత్సరాలు అయింది.
అంతే. మేము కూడా అంతే కదా, మనం కూడా సేమ్ అంతే.
ఈ స్వరూపాను రోజా కలిసి ముప్పై సంవత్సరాలు అయింది. నేను ఎక్కువ టచ్లో ఉండేది స్వరూప, సుజాత, రోజా, లలిత, భద్రాచలం. ఇప్పుడు వెళ్ళే ఫ్రెండ్స్ టచ్లో ఉంటాము. ఇప్పుడు ఇది కూడా మాతో టచ్లో ఉంటుంది. వీళ్ళంతా తిరువూరు దగ్గర అక్కడ ఉంటారనమాట. వీళ్ళ ఊరు మా ఊరు పక్క పక్కనే, ఊరి పేర్లు చెప్పండి. అందరం కలిసి ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇటు చూడవే స్వరూపం. మా దారిలోనే పెద్దమ్మ గుడి ఉంటుందండి. పెద్దమ్మ గుడి ఐడియా ఉంది కదా అందరికీ, పెద్దమ్మ గుడి ఉంటుందన్నమాట. పెద్దమ్మ గుడి కూడా చూపిస్తాను మీకు. ఓకే, భద్రాచలం రామయ్య వారి గుడికి కూడా వెళ్తాము, అది కూడా చూద్దరు.
తను ఏం చెరువు కాదు
అన్ని నిజాలే చెప్తుందండి. గంగారం మా మా ఊర్లు చెప్పవే చెప్పవే
కాదు, ఇటు పొడిసే కొద్ది ఇటు పొడిసిద్దాం.
పోస్ట్ ఆఫీస్ బజార్ అంటే ఆ రోడ్డుకే వచ్చేసి
అది.
సుజాత రావాలంటే స్వరూప, సుజాత రావాలంటే గిటు పొడవదే, సూర్యుడు ఇటు పొడుతుడు.
ఇటు పొడిసిద్దా, ఉత్తరంగా దక్షిణంగా పొడిసిద్దా?
ఏ సుజి మళ్ళీ చెప్పవే ఒకసారి చెప్పు, ఇద్దరికి చెప్పవే, ఎప్పుడు వస్తావు చెప్పు. ఈ గారంటండి మా పక్క పక్కన ఊళ్ళు, కానీ ఎంత సరే ఒక ఐదారు కిలోమీటర్లు పది కిలోమీటర్లు వేసుకోండి ఏమొస్తుందంటండి విఐపి రాదంట.
ఫుల్ వీడియో వస్తుంది, పెట్టకు.
అసలు వస్తానని చెప్తుంది. ఇదే వీడియోలో చెప్తుంది, ఇదే గుర్తుంచుకోండి అందరు. ఏ ఎందుకు దాక్కుంటున్నావు?
నువ్వు వస్తానంటే Sai Latha కూడా వచ్చింది చెప్పు.
నువ్వు వస్తానంటే నేను వద్దా
అంటే నేను వద్దంటానా? ఏమే అది రాకపోయినా నేను వస్తానే.
అమ్మో, అందరూ ఎదరగొచ్చే వాళ్ళందరూ పారిపోతున్నారు,
ఈ చూడు పూలు నక్కి నీరు తిరగవే. ఇది
పారిపోతున్నారు. ఇంకా అటు అదే పెట్టుకుంటున్నారు.
అందుకే
అమ్మా
దీని నెక్లెస్ బట్టే చెప్పవే.
వన్ గ్రామ్ కొట్టాను.
కళ్ళజోడు తీసి మా ఫ్రెండ్ వాగ్దానం చేస్తుంది చూడండి. చెప్పు ఎంతమంది?
గోధి చెప్పలే.
నలుగురు ఉన్నాం. లలిత ఉందిగా, ఐదుగురికి.
ఐదుగురికా?
ఇక్కడ మనం ఇప్పుడు ఎంతమంది ఉన్నాం? ఐదుగురు.
నలుగురు. Four number five number
మరి నలుగురు స్వరూపాన్ని లెక్కండి, ఎదురు కూర్చుంది.
five numbers.
Five members. వడ్డానం అయితే కావాలండి. మన నడువులు ఎంత తేనెటీగ నడువులు.
అందంగా ఉంది అదొక్కతే, అందరూ లావటోళ్ళే.
అయినా ఏండి ఫ్రెండ్ అన్నాక వడ్డానం చేయిస్తానంది వన్ గ్రామ్ గోల్డ్ అయినా. అది గ్రేట్, అప్షేట్, అది గ్రేట్ నిజం కదా.
Ever green,
మరి మేమెవ్వరూ అనలేదు, ఎవరికి లేదు, మా నలుగురు ఎవరి గ్రీన్ తిరగలేదు.
ever green, ever green.
మరి
గర్భసంచి
చెప్పులు ఇప్పపోయినా కారణం. పాల్వంచ అండి పెద్దమ్మ గుడి ఫేమస్ అన్నమాట. ఎక్కడెక్కడ జనము ఈ అమ్మవారిని దర్శించుకుంటానికైతే వస్తారు. పాల్వంచ పెద్దమ్మ గుడి అండి ఇది.
కాళ్ళు కడుక్కొని ఏమే
అక్కడ పెద్దమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇది పాల్వంచ దగ్గర ఫేమస్ అన్నమాట.
ప్రియదర్శినేనా? కొబ్బరికాయ వద్దులే, పానకిల్లేదా ఇటంటుంది.
పెద్దమ్మ గుడి దర్శనం అయితే అయిపోయిందండి. చక్కగా పూజ చేసుకున్నాము. ఇక్కడి నుంచి ఆ చిన్న అరుణాచలం అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పింది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. చూసారుగా, చాలా ప్రాంగణం బాగుందన్నమాట. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు భద్రాచలం వెళ్ళే రూట్ లో పాల్వంచ దగ్గర పెద్దమ్మ గుడి ఫేమస్ అండి. వచ్చి అందరూ చూడండి. తెలంగాణలో ఉంది ఈ టెంపుల్. తల్లి జన్మస్థలం ఇక్కడేనండి. అసలు అసలు ఇక్కడ వెలిసారనమాట. తర్వాత గుడి అనేది లోపల కట్టారనమాట. ఇది అన్నమాట జన్మస్థలం, పెద్దమ్మ తల్లి జన్మస్థలం ఇది. అసలు గుడి లోపల కట్టారనమాట.
పెద్దమ్మ గుడి దగ్గర నుంచి రా ఇప్పుడు రామాలయం గుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
నువ్వు నా మైండ్లోనే లేవు.
దుమ్మగూడెం దగ్గర చిన్న అరుణాచలం అని అయితే ఉందట. నేను ఫస్ట్ టైం వెళ్తున్నా, అక్కడికి వెళ్తున్నాము.
ఏమనుకోమాకు.
ఒక ఫ్రెండ్ అయితే ఇంకో కారులో ఎక్కిందనమాట.
నువ్వు
వచ్చేటప్పుడు మళ్ళీ తను జాయిన్ అవుతుంది.
లలితకి లలిత ఒకసారి చెప్పితే చెప్పిన తర్వాత నేను అందరినీ అడిగా.
వరుణ్, మా వరుణ్ అండి. బ్యాచ్లు మారామన్నమాట వెనక్కి ముందుకి.
సుజాత.
ఇంకొక ఫ్రెండ్ మిస్ అయ్యా వస్తుంది, వచ్చేటప్పుడు కలుస్తుంది అనమాట.
మళ్ళీ వచ్చేటప్పుడు
భద్రాచలం అయితే వచ్చామండి. భద్రాచలం నుంచి ఏటపాక, అదే చిన్న అరుణాచలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ అక్కడ నుంచి తిరిగి వచ్చాక రామాలయం దర్శనం చేసుకుంటాము.
నాకు పరిచయం ఒకసారి వచ్చారులే.
స్వరూప, నువ్వు వస్తావుగా? ఇంకో ఫ్రెండ్ ఎక్కడికి పోయింది? మిస్.